ఏంది రషీద్ తమ్ముడు, గంత మంచిగా చేయలేకచ్చిన మ్యాచ్ ఓడిపోతారావే? మీరు గనక నిన్న గీ సౌత్ ఆఫ్రికాతోని మ్యాచ్ గెలిచేది ఉంటే నెక్స్ట్ యుఏఈ కెనడాతోని ఈజీగా గెలిచి సూపర్ 8కి వచ్చేటోళ్ళు. ఫ్రీ హిట్ బాల్కి 2 రన్లు కొట్టరావే, పోయి పోయి రన్అట్ అవుతారా? ఏం చేస్తాం స్కై భయ్యా, మా బ్యాడ్ లక్ అట్లున్నది. చేతులు దాకొచ్చిన మ్యాచ్ పోయింది. సెకండ్ సూపర్ ఓవర్లో 17 రన్స్ కొట్టినాం, అదైనా గెలుస్తాం అనుకుంటే అది కూడా టై అయింది. మళ్ళీ రెండో సూపర్ ఓవర్ ఆడినాం, అది కూడా లాస్ట్ బాల్ 6 కొడితే గెలిచేటోళ్ళం, జస్ట్ మిస్ అయింది. పాపం ఎంత కష్టపడ్డాడు వేగా గుర్బాజ్ తమ్ముడు. మీ ప్లేయర్లందరూ వచ్చినోళ్ళు వచ్చినట్టు అవుట్ అవుతా అంటే మనోడు 7 సిక్స్లు 4 ఫోర్లు కొట్టిండు. 42 బాళ్ళల్లో 84 రన్స్ చంపిండు. రెండో సూపర్ ఓవర్లో 4 సిక్స్లు వరుసగా కొడితే గెలిచే పొజిషన్లో 3 సిక్స్లు వరుసగా కొట్టిండు. పాపం గుర్బాజ్ తమ్ముడు గంత గెలిపించడానికి ట్రై చేసినా కానీ మీరు మాత్రం ఓడిపోయిల్లు. ఏం చేస్తామన్నా, టైం బ్యాడ్ నడిచింది. అయినా చేజింగ్ చేసేటప్పుడే రషీద్ ఖాన్ ఒమర్జాయ్ అవుట్ అయినప్పుడే మ్యాచ్ మింగింది అనుకున్నా, కానీ నూర్ అహ్మద్ తమ్ముడు వచ్చి 2 సిక్స్లు చంపి మ్యాచ్ డ్రా అయ్యేటట్టు చేసిండు. కరెక్ట్ గుర్తు చేసినవే గుర్బాజు. నూరు తమ్ముడు, ఫ్రీ హిట్ బాల్ వచ్చినప్పుడు నువ్వు సింగిల్లో 2 డీలు తీసుడు అవసరమా? 6కో 4కో ట్రై చేసి మిస్ హిట్ అయినా కానీ 2 రన్స్ వచ్చేది, మనం మ్యాచ్ గెలిచేటోళ్ళం. మ్యాచ్ ఓడిపోయినామన్న సిచ్యువేషన్ నుండి సూపర్ ఓవర్ దాకా తీసుకొచ్చిన, ఇంకేం చేయాలి? అయినా పైన బ్యాట్స్మెన్ గుల్బుద్దీన్ నైబు, సదీకుల్లా ఆతలు డక్అవుట్ కాకపోయి ఉంటే మనకి ఈ పరిస్థితి వచ్చేదా? ఇక అయింది ఏదో అయింది తీ బాయ్స్, మీరు డిసప్పాయింట్ కాకుల్లి, నెక్స్ట్ వరల్డ్ కప్కి చూసుకుందాం. రబాడా బ్రో, లాస్ట్ ఓవర్లో 13 రన్స్ కొడితే వాళ్ళు గెలుస్తారు, ఒక్క వికెట్ తీస్తే మనం గెలుస్తాం. బ్యాటింగ్ చేస్తున్నది ఇద్దరు బౌలర్లు. ప్రస్తుతం ప్రపంచంలోనే one of the best bowler ఉన్న నువ్వు మ్యాచ్ను సూపర్ ఓవర్ దాకా తీసుకపోవడు కరెక్టేనా? ఫస్ట్ బాల్ నో బాల్ వేసినావు, తర్వాత వైడ్ వేసినావు, ఆ తర్వాత రెండో బాల్కి 6 ఇచ్చినావు, మళ్ళీ నాలుగో బాల్ కూడా నో బాల్ వేసి ఆల్మోస్ట్ మ్యాచ్ను మింగించినంత పని చేసినావు. ఇదేనా రబాడా పద్ధతి నిన్ను నమ్మి బౌలింగ్ ఇస్తే? అరే ఏదో జరంతా మిస్ఫైర్ అయింది మాక్రము, అయినా నో బాల్ల రన్అట్ చేసి మ్యాచ్ను సూపర్ ఓవర్ దాకా తీసుకుపోయింది నేనే కదా. నేను కనుక ఆ రన్అట్ జర్రంతా లేట్ చేసేది ఉంటే వాళ్ళు మ్యాచ్ గెలుస్తుండే. రబాడా భయ్యా, అదేదో నువ్వు ఒక్కనివే రన్అట్ చేసినట్టు ఫీల్ అవుతాను. నేను త్రో అయితే వికెట్ల దగ్గర ఉండి తీసుకొని వికెట్ల కొట్టినవు. ఓ దిక్కు నేను లుంగి నిగిడి కష్టపడి మంచి బౌలింగ్ ఎత్తా అంటే నువ్వు ఆల్మోస్ట్ మ్యాచ్ మింగించినంత పని చేసినావు. నాతోని మీ ఇద్దరు కలుపుకోకండి భయ్యా. నేను 6 ఎకనామీ రేట్తోని 3 వికెట్లు తీస్తే మీరు 10 ఎకనామీ రేట్తోని చెరో వికెట్ తీసిళ్ళు. అసలు నేనే కనుక ఈ మ్యాచ్లో మంచి బౌలింగ్ వేసి ఉండకపోతే మ్యాచ్ ఎప్పుడో ఓడిపోయేటోళ్ళం, సూపర్ ఓవర్లో కూడా ఓడిపోయేటోళ్ళమే. ఫస్ట్ పాయింట్, అసలు బ్యాటింగ్లో నేను రికిల్టన్ హాఫ్ సెంచరీలు కొట్టకపోతే మన స్కోరు 187 దాకా పోతుండేనా? అసలు నేను మిల్లర్ అన్న కలిసి రెండో సూపర్ ఓవర్లో రెండు రెండు సిక్స్లు కొట్టుండకపోతే గా గుర్బాజ్ ఆడిన ఆటకి మనం వట్టిగానే ఓడిపోతుండే. ఏ ఇవన్నీ కాదు తీవే, ఏదో సావు తప్పి కన్నులు ఉట్టబోయినట్టు 2 సూపర్ ఓవర్లు ఆడి కూడా అటు ఇటు చేసి గెలిచినాం. ఓడిపోయేది ఉంటే కథ మొత్తం వేరుంటుండే. ఇక నెక్స్ట్ న్యూజిలాండ్ అని తమ్ముడు, నీకు అదృష్టం చెప్పుకు బంకమట్టి పట్టుకున్నట్టు పట్టుకున్నది. అభిషేక్ తమ్ముడు ఈ మ్యాచ్లో ఫిట్గా లేడు, ఇషాన్ కిషాన్తోని నువ్వే ఓపెనింగ్ చేయబోతున్నావు.
ఏం మాట్లాడుతున్నావు గంభీర్ అన్న, ఇది కలనా నిజమా? నేను మ్యాచ్ ఆడబోతున్నానా? ఎస్ తమ్ముడు, నమీబియాతోని మ్యాచ్. ఇల్లనన్నా నువ్వు ఫామ్లోకి రాకపోతే దండిగా ఇక. అది కాదు గంభీర్ అన్న, ఇప్పుడు ఈ నమీబియా మీద నిన్ను సెంచరీ చంపినానే అనుకుందాం, మన ఇషాన్ కిషన్ తమ్ముడు డక్అవుట్ అయింది అనుకుందాం. అప్పుడు నెక్స్ట్ మ్యాచ్లో నన్ను ఆడిస్తారా లేకుంటే మన ఈశాన్ తమ్ముడిని ఆడిస్తారా? అలా డౌట్ ఏముంది తమ్ముడు, ఖచ్చితంగా ఈశాన్ కిషన్నే ఆడిస్తాం. అంటే ఈ మ్యాచ్లో నేను డక్అవుట్ అయినా సెంచరీ కొట్టినా మళ్ళీ అభిషేక్ శర్మ వస్తే నా ప్లేస్లో ఈశాన్ కిషనే ఆడతాడు అన్నట్టు. శాంసన్ తమ్ముడు, ఇషాన్ కిషన్ ఎక్కడనో డొమెస్టిక్ క్రికెట్ల నుండే సెంచరీలు కొట్టుకుంటా సిక్స్లు ఫోర్లు చంపుకుంటా ఇక్కడ దాకా వచ్చిండు. కిషన్ తమ్ముడేమో కింది నుండి మీదికి వస్తాండు, నువ్వేమో మీది నుండి కిందికి పోతాను. ఒక్క మ్యాచ్ మంచిగా ఆడినంత మాత్రాన కిషన్ తమ్ముడిని డ్రాప్ చేయలేం కదా. అసలే మనం నెక్స్ట్ ఆడబోయేది పాకిస్తాన్ని. ఎస్, ఇవాళ మనం నమీబియాను ఓడించే విధానం చూసి పాక్కి సగం ప్యాక్ కావాలి. అసోసియేట్ నేషన్స్ మీద 2 మ్యాచ్లు గెలిచి ఆల్రెడీ వరల్డ్ కప్ గెలిచిన ఫీలింగ్లు ఉన్నారు వాళ్ళు. ఇవాళ మనం ఆడే ఆట వాళ్ళకు ట్రైలర్ లాగా ఉండాలి. ఇవాళ ట్రైలర్ చూపిద్దాం, ఎల్లుండి సినిమా చూపిద్దాం. ఎందుకు టెన్షన్ పడతాను స్కై? ఏందివే హెడ్డు, అటు ఇటు చేసి ఆస్ట్రేలియా టీంకి కెప్టెన్ అయినట్టున్నావు కదా. ఏదో మా మార్ష్ భయ్య ఇంజురీతో ఒక మ్యాచ్ బయటికి పోతే కెప్టెన్సీ చేయాల్సి వచ్చింది. ఇంకేమున్నది ఇక, అటు ఇటు చేసి ఐర్లాండ్ని విసికిల్లు కదా. ఏదో మా నాథన్ ఎల్లిస్ బౌలింగ్ దైవంలా అటు ఇటు చేసి గెలిచినాం. స్కై భయ్యా, ఇప్పుడు మనం ఈ ఆస్ట్రేలియాతోని మస్తు జాగ్రత్తగా ఉండాలి. వీళ్ళు స్టాండ్ బైలకి స్టీవెన్ స్మిత్ను పట్టుకొచ్చిళ్ళు. బిగ్ బ్యాష్ లీగ్లో ఎక్సలెంట్ ఫామ్ నుండి వస్తాడు స్టీవెన్ స్మిత్. ఏ వాళ్ళతోని మనకు మ్యాచ్ పడడానికి ఇంకా ఫుల్ టైం ఉన్నది తిలకు. వాళ్ళు ఎవరినన్నా తెచ్చుకొని చూద్దాం. స్క్వాడ్లో లేనోన్ని ఇప్పుడు స్టాండ్ బైలకు వచ్చిన తర్వాత ప్లేయింగ్ లెవెన్లకు కూడా వత్తా. వన్స్ స్టీవెన్ స్మిత్ రంగంలోకి తిరిగిండంటే మమ్మల్ని వరల్డ్ కప్ గెలవకుండా ఎవ్వరు ఆపలేరు. Let's meet in the ground. ఏందివే బ్రూకు, మొన్న నేపాల్తోని జర్రంత అయితే ఓడిపోయేటోళ్ళు, నిన్న వెస్టిండీస్తో ఓడిపోయిళ్ళు. కనీసం సూపర్ ఎయిట్స్కైనా వస్తారా రారా? బై గాడ్స్ గ్రేస్ మా టీంలో మేము వెస్టిండీసే స్ట్రాంగ్ ఉన్నాం. స్కాట్లాండ్, నేపాల్, ఇటలీ వట్టియే కాబట్టి ఖచ్చితంగా సూపర్ ఎయిట్స్కి వస్తాం. నువ్వు అక్కడనే పప్పులో కాలేస్తున్నావు బ్రూకు. నేపాల్ మీకే గంత టఫ్ కాంపిటీషన్ ఇచ్చింది. వాళ్ళు బై మిస్టేక్లో వెస్టిండీస్ని ఓడించినా కానీ తర్వాత ఇటలాండ్ని స్కాట్లాండ్ని వట్టిగానే బిసుకుతారు. అప్పుడు వాళ్ళ రన్ రేట్ కంటే మీ రన్ రేట్ ఎక్కువ ఉంటే ఖచ్చితంగా వాళ్ళే క్వాలిఫై అవుతారు. ఇదెక్కడ కొత్త పంచాయతీ స్కై అన్న. అయినాక వెస్టిండీస్ మమ్మల్నే ఓడించిందంటే ఖచ్చితంగా నేపాల్ని కూడా ఓడిస్తుంది, మాకేం ప్రాబ్లం లేదు. ఏ భయపడకు బ్రూకు, మేము చూసుకుంటాం తీ. West Indies is back to the form. ఇప్పుడు మమ్మల్ని ఆపుడు ఎవ్వరి వల్ల అయ్యే పని కాదు. ఓ భయ్యా, మొన్ననే మీ టీంని సిరీస్ ఓడించినాం, అప్పుడే మర్చిపోయిల్లా? ఇంగ్లాండ్తోని మ్యాచ్ జర్రంతలా మిస్ అయింది, కానీ మీతోనట్లా కాదు. సూపర్ ఎయిట్స్కి పోవడానికి మాకున్న ఈ అవకాశాన్ని మేము సద్వినియోగం చేసుకుంటాం. రుథర్ఫోర్డు, ఏం బ్యాటింగ్ చేసినావువే? 42 బాళ్ళల్లో 76 రన్స్, 7 సిక్స్లు, 2 ఫోర్లు. మన ముంబై ఇండియన్స్లోకి వచ్చినవో లేదో రెచ్చిపోయి బ్యాటింగ్ చేస్తానవు కదా. మరి అట్లుంటుంది మనతోని. మిగిలిన రెండింటికి 2 మ్యాచ్లు కూడా గెలిపించి నాలుగిటికి 4 గెలిచి సూపర్ ఎయిట్స్లకు వస్తాం, రెడీగా ఉండుల్లి. ఏంది వే శామ్ కర్రను, పోయి పోయి గిట్లు ఓడిపోయినావు. బ్యాటింగ్లో గింత డెప్త్ పెట్టుకొని మనం ఆడే పద్ధతి గిదేనా?
బ్యాటింగ్ లైనప్లో డెప్త్ ఉన్నది కానీ మనం చేసే బ్యాటింగ్లోనే డెప్త్ లేదు. అసలు నేపాల్తోని మ్యాచ్లనే ఎట్లో కష్టపడి బౌలింగ్తోని గెలిపించిన, ఈ మ్యాచ్ల గట్లనే బ్యాటింగ్తోని గెలిపిద్దామని చూస్తే నువ్వు కాపరేట్ చేయలే, will jacks cooperate చేయలే, జేమీ ఓవర్టన్ కాపరేట్ చేయలే. బౌలింగ్ అంటే ఒక్కని చేసి గెలిపిస్తా కానీ బ్యాటింగ్ ఒక్కరిని ఎట్లా చేస్తా చెప్పు. కరెక్టే తీవే శామ్ కరను, నువ్వు ఒక్కనివే కూడా ఎంతని పోరాడతావు. అయినా మన టాప్ బ్యాట్స్మెన్ బట్లర్ బాబాయే ఇంకా ఫామ్లోకి అత్తలేడు, ఎప్పుడు వస్తాడో ఏమో. తమ్ముడు, నేను ఫామ్లోకి అత్తే ఆట ఇట్లుంటుందా? వారు వన్ సైడ్ అయిపోతుంది. అయినా గీ చిన్న చిన్న మ్యాచ్లలో నా ఆట చూపించుడు ఎందుకు? సూపర్ ఎయిట్స్లో చూపిస్తా, టెన్షన్ పడకు. బాయ్స్, మ్యాచ్ నమీబియాతోని కదా అని మనం ఏమాత్రం లైట్ తీసుకోవద్దు. మొన్ననే యూఎస్ఏతోని ఊరేసినంత పని అయింది. ఈ మ్యాచ్ మనం ఎట్లా గెలవాలంటే లాస్ట్ మ్యాచ్లో మనం ఆడిన ఆట చూసి కొన్ని టీంలకు మన మీద భయం పోయింది. ఈ మ్యాచ్ తర్వాత మళ్ళా భయం డబుల్ కావాలి. బౌలింగ్ సంగతి మీ అబ్బాయి చూసుకుంటాడు కానీ బ్యాటింగ్లో మీరు చూసుకోవాలి. ప్రాక్టీస్ మ్యాచ్లో కూడా ఆడడానికి అవకాశం దొరకని నాకు ఈ నమీబియాతోని మ్యాచ్లో ఆడే ఛాన్స్ దొరికింది. నమీబియాని నమిలి పడేస్తా, రెడీగా ఉండుల్లి. సో ఫ్రెండ్స్, ఈ స్పూఫ్ కనుక మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వీడియోని లైక్ చేయండి. మన వీడియోస్ని జస్ట్ ఎంటర్టైన్మెంట్ పర్పస్లో మాత్రమే చూడండి, మిగిలినవేం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. జస్ట్ వీడియోని చూడండి, లైక్ చేయండి, వెళ్ళిపోండి అంతే, మిగిలిన ఏం పట్టించుకోవద్దు. ఇంకా T20 హిస్టరీలోనే సౌత్ ఆఫ్రికా vs అఫ్ఘనిస్తాన్ match one of the best thrillers అని చెప్పొచ్చు. మ్యాచ్ అయితే మైండ్ బ్లోయింగ్ ఉండే, లైవ్ చూసిన వాళ్ళకి అర్థమై ఉంటుంది. గుర్బాజ్ మాత్రం 100% ఎఫర్ట్స్ పెట్టిండు మ్యాచ్ గెలిపించడానికి. బట్ సెకండ్ సూపర్ ఓవర్లో ఎప్పుడైతే సౌత్ ఆఫ్రికా వాళ్ళు 23 రన్స్ కొట్టిల్లో అప్పుడే మ్యాచ్ వాళ్ళు గెలిచినట్టు అయిపోయింది. ఇంకా వెస్టిండీస్ అయితే ఇంగ్లాండ్ మీద కొద్దిగా వన్ సైడ్గానే గెలిచిర్రు. ఇక చూద్దాం ఇవాళ ఇండియా vs నమీబియా మ్యాచ్ ఎట్లా జరుగుతుందో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for your love and support.